Hello friends, welcome back my channel. ఈరోజు మనము లోకల్ బాయ్ నాని తాగుతాడు కదండి బోట్లో వెళ్ళినప్పుడు గంజి, అదే గంజి మనం ఈరోజు ట్రై చేద్దాం అన్నట్టు నేను కూడా ట్రై చేస్తున్నాను అండి. టేస్ట్ ఎలా ఉంటుందని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అందులోకి ముందుగా అయితే కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నది, అలాగే మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిర్చి అండి, అలాగే ఒక నిమ్మకాయ అండి, మీడియం సైజు నిమ్మకాయ సరిపోతుంది. చాలాసార్లు చూసిన అండి నాని వీడియోలో, నాకు కూడా తెలియదు. అంటే అమ్మ వాళ్ళని అడిగితే కూడా ఒక పాతకాలంలో తాగేటోళ్ళు అంట గంజి బాగా. మనకి ఈ జనరేషన్లో ఎవరు తెలుస్తుంది అంటే ఎవరికి తెలియదు. ఎవరికైనా చెప్పినా నా గంజి ఎవరు తాగుతారు అన్నట్టు అంటారు కదా, కానీ అందులో చాలా పోషకాలు ఉంటాయంట, మనకు తెలియదు అది. నేను అన్నం వండేటప్పుడు సాల్ట్ వేయలేదండి, అందు గురించి ఇప్పుడు సాల్ట్ కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. ఓకే, మొత్తం రెడీ అయిపోయిందండి. సేమ్ మన లోకల్ బాయ్ నాని కూడా ఇలాగే ట్రై చేస్తాడు. మనం కూడా ఒకసారి తాగి చూద్దాం ఎలా ఉంటుంది అన్నట్టు నేను కూడా ఈసారి ట్రై చేస్తున్నా. చూడడానికైతే బాగుందండి న్యాచురల్గా. మనం తాగే బయట కూల్ డ్రింక్స్ దాంట్లో కంటే ఆ జ్యూసులు కూడా ఇప్పుడు ఎట్లా వస్తున్నాయో మనకు తెలియదు. ఇవి ఇంట్లో రెడీ చేసుకొని తాగింది అయితే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది. అలాగే ఇందులో కలిపిన నిమ్మరసం కూడా చాలా మంచిది మనకి హెల్త్ హెల్త్కి. ఇది వేడిగా ఉన్నప్పుడే తాగాలండి, బాగుంటుంది. ఓకే అండి, నేనైతే ఇప్పుడు ట్రై చేస్తున్నా, ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ టైం నేను కూడా తాగుడు తాగటం. కొంచెం వేడిగా ఉంది, అందు గురించి అని నిదానంగా తాగిన నేను. టేస్ట్ అయితే బాగుందండి, చాలా బాగుంది. మనం తాగినప్పుడు మనం కట్ చేసి వేసుకున్నాం కదండి, ఆ కొత్తిమీర ఫ్లేవర్ కానీ, ఆ ఆనియన్ ఫ్లేవరు, నిమ్మరసంది పుల్ల పుల్లగా కొంచెం, ఆ మిరపకాయ తిన్నప్పుడు కొంచెం కారం కారం టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయొచ్చు, డైలీ తాగొచ్చు అండి. డైలీ తాగినా ఇంకా చాలా మంచిది హెల్త్కి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.